ప్రతి మాసంలోనూ ఏవో కొన్ని పండుగలు రావడం సహజం. కానీ కార్తీక మాస విశిష్టత ఏమిటంటే ఇందులో ప్రతిరోజూ ఒక పండుగే. జపతపాలతో, ఉపవాసాలతో, దీపదానాలతో, కార్తీక స్నానాలతో, వ్రతాలతో కార్తీక మాసమంతా దేవనామస్మరణతో మార్మోగిపోతుంటుంది. కార్తీక మాసంలో భగవంతుని పూజించేందుకు పెద్ద క్రతువులేమీ చేయనవసరం లేదు. కోరి ఖర్చు పెట్టాల్సిన అవసరమూ లేదు. కావలసిందల్లా నిష్ఠ, పాటించవలసిందల్లా నియమం. అలాంటి ఒక నియమమైన ఉపవాసం గురించి కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం నాడు ఉపవాసాన్ని ఆచరించి రాత్రి నక్షత్ర దర్శనానంతరమే భోజనాన్ని చేసినవారు శివసాయుజ్యాన్ని పొందుతారని కార్తీక మహాపురాణం చెబుతోంది. ఆధ్యాత్మికంగానూ ఆరోగ్యపరంగానూ మన పెద్దలు ఉపవాసానికి ఇచ్చిన ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. ఎలాగైతే వారం వారం మనం సెలవు తీసుకుంటామో అలాగే మన జీర్ణ వ్యవస్థకు కూడా వారానికి ఒకరోజు సెలవు ప్రకటించమని ప్రకృతి వైద్యులు ఎప్పటినుంచో చెబుతున్నారు. వారానికి ఓసారి ఉపవాసం ఉంటే మన జీర్ణ వ్యవస్థ తిరిగి శక్తిని పుంజుకునేందుకు తగిన అవకాశాన్ని ఇచ్చిన వారవుతాము. అంతేనా? మనం తినే ఆహారాన్ని జీర్ణం చేసుకునేందుకే శరీరం ఎంతో శ్రమించాల్సి ఉంటుంది. ఆహారం తీసుకున్న వెంటనే మగతగా అనిపించడానికి ఇదే కారణం. అలా కాకుండా ఒక రోజంతా కనుక శరీరాన్ని తన మానాన వదిలేస్తే దానికి ఉన్న రక్షణ వ్యవస్థను ఆ సమయాన్ని మెరుగుపరుచుకోవడానికి వినియోగించుకుంటుంది. శరీరంలోని మూలమూలలా ఉన్న దోషాలను ఎదుర్కొని అవి రుగ్మతలుగా మారకుండా చూస్తుంది. మన శరీరానికి తనకు తానుగా స్వస్థత పరుచుకునే గుణం ఉంటుంది. ఇన్ఫెక్షన్లు ఏర్పడినప్పుడు శరీరం వాటిని ఎదుర్కొనే యాంటీబాడీస్ని ఉత్పత్తి చేయగలుగుతుంది. అయితే దానికి అంత అవకాశం ఇచ్చే ఓపిక తీరిక మనకి ఉండవు. పైగా ఏ చిన్న రోగం ఎక్కడికి దారి తీస్తుందో అన్న భయం ఒకటి ఎప్పుడూ మనల్ని వెన్నాడుతూనే ఉంటుంది. అందుకే టక్కున మందుబిళ్లలు వేసేసుకుంటాం. కానీ మన పెద్దలు అలా భయపడేవారు కాదు. అజీర్ణం చేసినా, జ్వరం వచ్చినా ఉపవాసం ఉండి శరీరానికి తగిన అవకాశాన్ని ఇచ్చేవారు. అందుకే ఆయుర్వేదంలో లంకణం పరమౌషధం అని చెప్పారు. బ్రౌన్ నిఘంటువులో a day passed without eating any food when one is attacked with fever and other diseases అని లంకణానికి నిర్వచనం కనిపిస్తుంది. ఉపవాసానికి ఆరోగ్యపరంగా ఉన్న ప్రాముఖ్యతని అలా ఉంచితే మానసికంగా కూడా దాని ప్రభావం అమోఘం. మనం తినే ఆహారం మన ఆరోగ్యాన్ని, మనసుని కూడా ప్రభావితం చేస్తుందని ప్రాచీన వైద్యం చెబుతోంది. ఒక రకంగా చెప్పాలంటే మనం తినే ఆహారమే మన ఔషధం.
విపరీతమైన కారం తింటే ఒక రకమైన ఆలోచన కలుగుతుంది, విపరీతమైన పులుపు తింటే మరో రకమైన ఆలోచనలకు ఉంటుంది. అందుకే మనస్ఫూర్తిగా దైవాన్ని తలుచుకునేందుకు అన్ని మతాలవారు ఉపవాసాన్ని ప్రోత్సహించారు. కడుపులో ఎలాంటి ఆహారమూ లేనప్పుడు భగవన్నామస్మరణ చాలా ప్రభావవంతంగా ఉంటుంది. హైందవ ఆచారాలలో కూడా ఏదో ఒక సందర్భంగా ఉపవాసాలని జోడిస్తూనే వచ్చారు. కనీసం పదిహేను రోజులకి ఒకసారన్నా ఉపవాసం ఉండేలా ఏకాదశి నాడు ఉపవాసం ఉండమని సూచించారు. అది ఇది కాదంటే కనీసం కార్తీక సోమవారాలలో అన్నా చెబుతున్నాయి మన శాస్త్రాలు ఉపవాసం ఉండమని. ఇక ఉపవాసాల కోసం కార్తీక మాసాన్నే ఎంచుకోవడంలో మరో ఔచిత్యం ఉంది. బయట ఉష్ణోగ్రతలు చాలా ఎక్కువగా ఉన్నప్పుడు మన శరీరం త్వరగా అలసిపోతుంది. అలాగని చలి మరీ ఎక్కువగా ఉంటే శరీరానికి తగిన ఉష్ణోగ్రతను అందించేందుకు కూడా ఎంతో కొంత శక్తి అవసరం అవుతుంది. నవంబరు మాసంలో ఉండే ఉష్ణోగ్రతలు మరీ అసాధారణంగా లేకుండా ఉపవాసానికి తగినట్లుగా ఉంటాయి. ఇక శరీరాన్ని అదుపులో ఉంచేందుకు, మనసుని శివపరం చేసుకునేందుకు కార్తీక మాస ఉపవాసాలని మించి ఏముంటాయి?